తెలుగు ఫిలిం డాన్సర్స్ అసోసియేషన్ కార్యక్రమంలో నిర్మాత దాము చేసిన కమెంట్స్ తో సినీ కార్మికుల టైమింగ్స్, పేమెంట్స్ విషయంలో మరోసారి చర్చ మొదలైంది. అన్ని విషయాలు లీడర్స్ కే తెలుస్తున్నాయి, మెంబర్స్ వరకు వెళ్లటం లేదన్నారు. గతంలో అన్ని విషయాలు చేంబర్లోనే పరిష్కారమయ్యాయని, కొత్త జనరేషన్ ఈగోకి వెళ్లి ఇబ్బందులు క్రియేట్ చేస్తుందన్నారు. సినీ వర్కర్స్ అసోసియేషన్ లీడర్స్ పద్ధతి మార్చుకోవాలని, లేదంటే మెంబర్స్ నష్టపోతారన్నారు. పదవుల కోసం రాజకీయాలు చేయొద్దని సూచించారు. డాన్సర్స్ పేమెంట్ విషయంలో మాస్టర్స్ కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలన్నారు.
మాస్టర్ కూడా కొంత రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. ఎందుకంటే మాస్టర్ రెస్పాన్సిబిలిటీ ఎందుకు తీసుకోవాలంటే ఆ హీరోతోనో ఆ డైరెక్టర్తోనో ఏదో కనెక్షన్లో ఉంటాడు కాబట్టి వాళ్ళు కొంచెం ప్రొడ్యూసర్ చెప్పగలరు కదా, ఎంతో కొంత ఉపయోగపడుతుంది మీరు ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటే.
యా, పని పోగొట్టుకోలేము కదా సార్ అని చెప్పాను.
జానీ, ఇవన్నీ జరిగే పనులే, ఇవన్నీ వాళ్ళు కొత్తగా జరగట్లే. పని అయిపోతుంది, మీకు ఎందుకు రేపు పన్నెండు గంటల్లో ఇచ్చారు, అన్నిటికీ ప్రతి దానికి ఒక సొల్యూషన్ చెప్పాం. ఆ సొల్యూషన్ బ్రేక్ చేస్తున్న మనవాళ్లే, మనం బ్రేక్ చేస్తున్నాం, అటు మా వాళ్ళు బ్రేక్ చేస్తున్నారు, అవునా కదా? So will see, will find a solution. అంటే స్ట్రాంగ్ రూల్, ఏదో రూల్ పెడదాం.
యా, ఒక ఏదో ఒక.
డైలీ కార్మికులు ఏవైతే ఉన్నారో మన లిస్ట్లో వాళ్ళకి మట్టుకు పేమెంట్లు ప్లాన్డ్గా ముందే ప్లాన్ చేసి ఇవ్వండి. వాళ్ళకి ఎవరు వాళ్ళకి ఆపటం లాస్ట్ మూమెంట్ వరకు ఆపి వాళ్ళని టెన్షన్ పెడతాం కరెక్ట్ కాదు. ఇది ఇంతకుముందు ఛాంబర్లోనూ అందరికీ చెప్పాం, ఛాంబర్ అగ్రిమెంట్లోనూ అదే ఉంది. అది కొంచెం జాగ్రత్తగా ఫాలో అవుతే బెటర్ అందరికీ.